హీరోలు కూడా అలవోకగా కామెడీ పండించగలరు అని naveen polishetty నిరూపించారు. తన నోరు విప్పితే చాలు ఏదో పంచ్ రావాల్సిందే, ప్రేక్షకుల పొట్ట చెక్కలవ్వాల్సిందే. నేడు డిసెంబర్ 26న naveen polishetty బర్త్డే. ఈ సందర్భంగా అతడు ప్రధాన పాత్రలో నటిస్తున్న అనగనగా ఒక రాజు సినిమా నుంచి రాజుగారు వీడియో రిలీజ్ చేశారు. ప్రీవెడ్డింగ్ ఒక్కో మాట ఒక్కో ఆనిముత్యం అంతే. టీజర్ ప్రారంభంలో పెళ్లికి వచ్చిన అతిథులందరికీ బంగారు పల్లెంలో భోజనం వడ్డిస్తున్నారు. మరోవైపు రాజుగారు naveen polishetty Mukesh Ambani తనయుడు ఆనంద్ అంబానీ పెళ్లి వీడియో చూస్తున్నాడు. సరిగ్గా అదే సమయంలో ముఖేష్ అంబానీ ఫోన్ చేశాడట. ముఖేష్ మామయ్య, నీకు 100 రీఛార్జులు, ఇప్పుడే మన ఆనంద్ పెళ్లి క్యాసెట్ చూస్తున్నా అంటూ సంభాషణ మొదలుపెట్టాడు. తన ఒక్కో మాట ఒక్కో ఆనిముత్యం అంతే. Justin Bieber, Kim Kardashian, Justin Bieber, Kim Kardashian, Justice Sena, John Cena అందరితో తన సంగీత్లో స్టెప్పులేస్తున్నాడు అంటున్నారు. చివర్లో పెళ్లి కూతురు Meenakshi Chowdhuryతో ఫోటోషూట్ కూడా చేయించారు. ప్రీవెడ్డింగ్ వీడియో అదిరింది. ఈ ప్రీవెడ్డింగ్ వీడియో బ్లాక్ బస్టర్ అవ్వడం గ్యారంటీ. 3 నిమిషాల వీడియోలోనే ఇంత ఫన్ ఉంటే ఫుల్ సినిమా ఇంకెంత రేంజ్ లో ఉంటుందని ఫ్యాన్స్ సంబరపడుతున్నారు. ఇకపోతే అనగనగా ఒక రాజు సినిమా విషయానికొస్తే Meenakshi Chowdhury హీరోయిన్ గా నటించింది. మరి దర్శకత్వం వస్తున్న ఈ చిత్రానికి మిక్కీ జే మియార్ సంగీతం అందిస్తున్నారు.